ఫ్రెండ్స్, కన్నయ్య చూడండి బట్టలు ఎలా నానబెడుతుండో. ఆయన షర్ట్ వేసిండు. డాడీ ఇగో ఈ పాయింట్ ఈ పాయింట్ అయ్యి నానబెట్టి, ఈ పాయింట్ తీసుకోనిలే, నానబెట్టు బట్టలు, నానబెట్టు ఈ పాయింట్ అయ్యి. సాలిగా ఈ పాయింట్ కూడా పెట్టు, ఈ పాయింట్ ఇక నీ పాయింట్ తీసుకో. నీ షర్ట్ వేయనులే, నానబెట్టు మంచిగా. అట్లా నానబెట్టాలి. ఈ పాయింట్ కూడా వెయ్యి, నీదిగో ఈ పాయింట్, ఈ పాయింట్ తీసుకో, తీసుకో, నానబెట్టు, పెట్టు లోపల బకెట్లో పెట్టు, సరుపులా పెట్టు, మంచిగా పెట్టు. వేయి వద్దు, మంచిగా నానబెట్టమ్మ మంచిగా. ఇది కూడా డాడీది బనీన్ వెయ్యి, డాడీ బనీన్ వెయ్యి, పెట్టు, డాడీ బనీన్ పెట్టు. డాడీ బనీన్ వేసినావా? ఒత్తు ఇట్లా ఒత్తు, మంచిగా ఒత్తు, నానబెట్టు మంచిగా. నాన్నయా డాడీ అయిపోయినాయా? అయిపోయినాయా బట్టలు? ఇగో నీ షెడ్ ఉన్నది ఇంకోటి తీసుకొని, షెడ్డి ఇయ్యాలన్నా నేను, తీసుకో. ఏ బకెట్లో వద్దు అట్లా. చూసారా, నేను డైలీ చేస్తా కదా, నన్ను చూసి కన్నయ్య ప్రతి పని ఫాలో అవుతాడు అనమాట. ఉతుకుతావా ఇక? కొంచెం సేపు నాన్నని అందులో పెట్టు, నాన్న కొంచెం సేపు నాన్నని పెట్టు, పెట్టు అందులో పెట్టు, పెట్టు నాన్న కొంచెం సేపు. అవి ఎట్లు ఉతుకుతున్నాడు చూడు షెడ్డిని, అవి ఎట్లు అయిపోయిందా ఉతుకుడు? అయిపోయిందా నానబెట్టుడు డాడీ? ఇగో కన్నయ్య అయిపోయిందా? అవి ఉతకనికే తీస్తున్నాడు ఇక, చాలు ఉతుకుదు కానీ. హాయ్ ఫ్రెండ్స్, బాయ్. మా కన్నయ్య బట్టలు ఉతుకుడు నచ్చితే మీరు ఒక like, share, subscribe. Daddy bye చెప్పు. ఇగో నాన్న, చిన్న డాడీ బాయ్.